ఉండరు
వాటర్ ఫార్మేషన్.
ఓకే.
365 days వేస్తారు సార్ ఇక్కడ సీజన్ సార్. వీళ్ళు బాగా బాగా చేస్తారు సార్.
అదే ఈ మండలంలో చూశాను, డ్రిప్ బాగా వాడుతున్నారు.
మొత్తం ఎక్కువ పొలాలే సార్ ఇక్కడ వేల ఎకరాలు ఉన్నాయి. అంతా దాని మీద విత్తనం మీద బతికే వాళ్ళు అందరూ వేరుశనగ చేస్తున్నారు.
ఇది ఎంత ఇస్తారు సబ్సిడీ ఏమండి దీనికి? డ్రిప్కి?
సార్, డ్రిప్కి 5 acres లోపు ఉండే వాళ్ళకి 90% సబ్సిడీ ఇస్తున్నాం
అంటే ఎంత అవుతుంది మామూలుగా అది మా బయట కొనుక్కుంటే?
సార్. బయట కనుక్కుంటే సార్
చెప్పండి మాకు.
సో ఇది ground nut tag 24 variety sir.
Sir
Highest
Tirumala photo కొట్టు ఒకటి.
ఇది న్యాచురల్ ఫార్మింగా లేదంటే వాడుతున్నారా అన్న?
మామూలు ఫార్మింగ్. ఏ రైతు అది?
వాడుతున్నారు సార్, వాడుతున్నారు.
నేనే సార్.
మీరేనా? చెప్పండి దీని గురించి ఏంటి చెప్పండి.
అసలు మీరు ఎంత రాబడి వస్తుంది దీనికి?
ఇది ట్యాగ్ 24 సార్. ఇది 80 కిలోలు ఒక ఎకరానికి ఒక బస్తా.
3200 ఇస్తున్నారు. ఎక్కడ మా ప్రభుత్వం ఇచ్చిందా?
ఇక్కడ మా రైతులే మంచి మంచి రైతులు కాడ బాగా పండిన రైతులు కాడ కొన్నాము.
లేదు,
మేము మామూలుగా గ్రౌండ్ నెట్ మేము ఇస్తాం కదా విత్తనాలు.
ఇక్కడ లేదు కదా సార్, ఇక్కడ మనకు లేదు సార్. ఇక్కడ మన నెల్లూరు డిస్ట్రిక్ట్ లేదు సార్.
ఇది నెల్లూరు డిస్ట్రిక్ట్ సార్. ఇది నెల్లూరు.
మేము విత్తనాలు కొనుక్కోవాలి సార్. మామూలుగా కాళహస్తి తెచ్చుకుంటాం సార్. ఇక్కడ రైతులు కాడ బాగా పండిన చూసి తెచ్చుకొని వేస్తున్నాము. ఇది 55 రోజులు అయింది. ఒకసారి 14-36 ఒక ఎకరానికి ఒక బస్తా విత్తనం చేస్తున్నాము. 2 సార్లు చేస్తున్నాము.
ఇది ఎన్నేళ్ళ నుంచి పెట్టుకుంటున్నారు మీరు?
ఇది నేను 4 ఏళ్ళు చేస్తాను సార్.
4 ఏళ్ళ నుంచి. ఇవి సంవత్సరానికి ఎన్నిసార్లు? మూడా?
ఈ 3 సార్లు, ఇది మూడోసారి సార్. ఇది మామూలుగా 2 సార్లు వేస్తాము. ఈసారి విత్తనాలు కంటే మూడోసారి.
మూడోసారి.
ఎన్ని బస్తాలు అవుతున్నాయి మీకు?
బాగా కాస్తే ఒక 40-45 బస్తాలు అవుతాయి. కొంత తక్కువ కాస్తే 20 బస్తాలు
ఎంత బస్తాకి ఎంత?
బస్తా అదే సార్ 3000, 3100, 3150.
1,20,000 మినిమం పర్ ఏకరు.
ఆ క్వాలిటీని బట్టి సార్. ఎకరానికి 30,000 30,000 మిగులుతుంది సార్. కష్టపడి చేసుకుంటే ఖర్చులు మనం తక్కువ సార్.
అది ఖర్చులు బాను 30,000.
ఒక 5 ఎకరాలు వేసుకుంటే మంచిగా వస్తుంది.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఇదంతా ఇది గవర్నమెంట్, ఇది దేవాదాయ భూమి సార్.
దేవాలయ భూమి సార్.
మేము కౌలుకు తీసుకొని చేస్తున్నాం సార్.
ఓన్లీ కార్డు ఇచ్చారు ఆయనకి,
కౌలు తీసుకొని చేస్తున్నాం
ఇచ్చున్నాం సార్.
సిసిఆర్ కౌలు కార్డు
చేస్తున్నాం.
అదే సార్. ఈ కౌలు భూములకు కూడా ఈ డిప్పులు ఇచ్చాడుగా పెడితే ఇప్పుడు మాలాంటి వాళ్ళకి
అది కూడా ప్రపోజల్ ఉంది.
అవును,
ప్రపోజల్ ఉంది సార్, అది గవర్నమెంట్ దగ్గర.
ఇప్పుడు సార్ మాలాంటి వాళ్ళకి పోయి డబ్బులు పెట్టి 35,000 పెట్టుకొని చేయాలంటే చాలా కష్టం సార్.
ఓకే అండి, చేపిస్తాం.
ఇది ఈ కౌలు రైతులు కూడా ఫెసిలిటీస్ కల్పిస్తే మేము చేసుకుంటాం సార్.
ఇప్పుడు పోయిన దానికి కూడా నా ఎకరాకు 30,000 లెక్కన వచ్చిందా? మొన్నదే ఎప్పటి వరకు పెట్టావు పంట?
ఇప్పుడు ఇది 2 నెలల ముందు నేను సార్ పంట తీసేసిన ఒక 5-6 రోజులు తీసేసాను. అంటే నవంబర్ నుంచి వర్షాలు పడతాయి కదా, ఈ లోపల పీకేయాలని నవంబర్ 10 లోపల పెట్టేయాలని చెప్పి
ఎక్కడ అమ్ముతావు?
ఇక్కడనే వస్తారు సార్. ఇక్కడ కాళహస్తి వాళ్ళు, బయట వాళ్ళంతా వస్తారు సార్.
మీ ఊర్లోంచి ఎవరి దగ్గర నుంచి అప్పు తీసుకున్నావా?
లేదు లేదు సార్, డబ్బులు పెట్టి బస్తాలు కొనుక్కొని కొట్టించుకొని ఇక్కడ పక్కన మిల్లు ఉన్నాయి కొట్టించుకొని.
ఇంకేమన్నా ప్రభుత్వం నుంచి ఇది ఒకటి.
అదే సార్ ఇలాంటి చేయి.